Sanju సామ్సన్ను చెన్నై సూపర్ కింగ్స్కు ఇచ్చేసి జడేజాను ట్రేడ్ ద్వారా రాజస్థాన్ జట్టు తీసుకోవడం దాదాపు కన్ఫర్మ్ అవ్వగా, గత ఏడాది వరకు సంజు సామ్సన్ రాజస్థాన్ జట్టుకు కెప్టెన్గా వ్యవహరించగా ప్రస్తుతం అతను వెళ్లిపోవడంతో రాజస్థాన్ జట్టుకు ఒక కెప్టెన్ ప్లేయర్ అవసరమైతే కనిపిస్తుంది. ఈ క్రమంలో ఒక ఇద్దరు ఆటగాళ్ళు రాజస్థాన్ జట్టు కెప్టెన్ రేస్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఆ ప్లేయర్స్ ఎవరో చూసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ప్లేయర్ యశస్వి జైస్వాల్. సుడిగాలి ఇన్నింగ్స్లతో స్కోర్ బోర్డును పరుగులు పెట్టించే జైస్వాల్ రాజస్థాన్ జట్టుకు లాంగ్ టర్మ్ ప్లేయర్గా కనిపిస్తున్నాడు. యంగ్ ప్లేయర్ కావడంతో యశస్వి జైస్వాల్కు కెప్టెన్సీ బాధ్యతలు అప్పజెప్పినట్లయితే కొన్ని ఇయర్స్ వరకు రాజస్థాన్ జట్టుకు కెప్టెన్ ప్లేయర్ అవసరం పడకపోవచ్చు. ఈ క్రమంలో కెప్టెన్గా ఫస్ట్ ఆప్షన్ యశస్వి జైస్వాల్ అయితే ఉండవచ్చు. సెకండ్ ప్లేయర్ ధ్రువ్ జురేల్. టీమిండియాకు ప్రస్తుతం చూసినట్లయితే పంత్ లేని టైంలో మెయిన్ వికెట్ కీపర్గా ఆడుతున్నాడు ధ్రువ్ జురేల్. ఆడిన కొన్ని టెస్ట్ మ్యాచ్లు అయినప్పటికీ అద్భుతంగా ఆడాడు. ఇటీవల చూసాం దేశవాళీలో కూడా అద్భుతంగా ఆడుతున్నాడు. సో పంత్కు పోటీగా వస్తున్నాడు. సో ఇతను కూడా ఐపీఎల్లో అద్భుతంగా ఆడుతున్నాడు, ఫినిషర్గా మనం చూస్తున్నాం. కాబట్టి ధ్రువ్ జురేల్ కూడా మెయిన్గా మనకు కాంపిట్ ఇస్తున్నాడు యశస్వి జైస్వాల్కు. సెకండ్ ఆప్షన్గా ధ్రువ్ జురేల్ ఉండవచ్చు రాజస్థాన్ కెప్టెన్గా. అయితే గత ఏడాది శాంసన్ లేని టైంలో రియాన్ పరాగ్ అయితే కెప్టెన్గా చేయడం జరిగింది. అయితే అతన్ని మాత్రం రాజస్థాన్ జట్టు కెప్టెన్ చేసే ఆలోచనలు లేనట్టు రిపోర్ట్స్ అయితే పెరుగుతున్నాయి. ఇది షాకింగ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. సో మొత్తంగా రాజస్థాన్ జట్టుకు ఈ ఏడాది కెప్టెన్గా ఎవరైతే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.